షాద్ నగర్ పట్టణంలోని బుగ్గరెడ్డి ఆసుపత్రి ముందు శవంతో ఆందోళన చేపడుతున్న బంధువులు. ఆసుపత్రిలో ఇప్పటి వరకు ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ప్రభుత్వ అంబులెన్స్ సిబ్బంది సూచన మేరకు ప్రైవేట్ ఆసుపత్రి బుగ్గారెడ్డి ఆసుపత్రికి తరలించినట్టు చెబుతున్న వారి బంధువులు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న బుగ్గారెడ్డి హాస్పిటల్లో ఈ నెల ఇరవైవ తేదీ గురువారం రోజున వైద్యం కోసం కేశంపేట మండలం వేముల నర్వ గ్రామానికి చెందిన మహేష్ అనే ముప్పై సంవత్సరాల యువకుణ్ణి వారి బంధువులు వైద్యం కోసం ప్రభుత్వ వైద్యశాలకు తీసుకురావడం జరిగింది. వారి బంధువులు అతని పరిస్థితి చూసి వైద్యులు హైదరాబాద్ ఉస్మానియా లేదా గాంధీకి తీసుకెళ్లాలని సూచించారు అని వారి బంధువులు మీడియాతో మాట్లాడుతూ వివరించారు. మహేష్ను మెరుగైన వైద్యం కోసం ప్రభుత్వ అంబులెన్స్లో హైదరాబాద్కు ప్రయాణమయ్యారు. కానీ అంబులెన్స్ సిబ్బంది పట్టణంలోని బుగ్గారెడ్డి హాస్పిటల్లో మెరుగైన చికిత్స అందిస్తున్నారు అని సూచించినట్టు చెబుతున్నారు. వారి మాట విని వారి బంధువులు వెనుదిరిగి బుగ్గారెడ్డి ఆసుపత్రికి తరలించి వైద్యం కోసం ఈ నెల ఇరవైన చేర్పించారు. ఆరు రోజులు బుగ్గారెడ్డి ఆసుపత్రి వైద్యులు అతని పరిస్థితి చూసి కిడ్నీలకు సంబంధించిన డయాలసిస్ చేయాలని హైదరాబాద్ మహావీర్కు పంపించారు. అక్కడ డయాలసిస్ చేస్తున్న క్రమంలో మహేష్ ప్రాణాలు కోల్పోయాడు. అక్కడ డయాలసిస్ చేసిన డాక్టర్లు రెండు రోజుల క్రితం తీసుకొస్తే బతికేవాడని, ఇంత విషమించే వరకు ఏం చేశారని అన్నారు. ఇదిలా ఉంటే డాక్టర్లు, ఆసుపత్రి యాజమాన్యం మాత్రం వారు డబ్బులు కట్టే స్తోమత లేక ఇక్కడికి వచ్చారు. అతని ఆరోగ్యం ఇంతలా దెబ్బతినడానికి అతను వాడిన ఆయుర్వేద ఔషధం కారణమని చెబుతున్నారు. బాధితులు మాత్రం మేము వైద్యం కోసం రెండు లక్షలకు పైగా ఖర్చు పెట్టాం, తమ మహేష్ ప్రాణాలు తీశారని, మాకు న్యాయం జరిగే వరకు శవాన్ని తీయమని ఆసుపత్రి ముందు బోరున విలపిస్తున్నారు.
ఆరు వేల ఫార్మసీ బిల్లు, ఎనభై ఆరు వేల ఫార్మసీ బిల్లు, ఇరవై
మీ కడుపులో ఉంది, నేను కట్టినా.
ఎనభై ఆరు వేలు లేదు.
ఆరు వేల ఇరవై ఆరు వేల ల్యాబ్ బిల్లు, ఇరవై వేల అడ్వాన్స్, ఇరవై వేల అడ్వాన్స్, ఐదు వేలు డయాలసిస్ కట్టారు.
ప్లస్ ఐదు వేలు
ఇది తప్ప వాళ్ళు ఒక్క లక్ష రెండు లక్షల అరవై వేలు కాదు వాళ్ళు కట్టింది.
కట్టలేదు.
మందులకు రోజు
ఎనభై
బెడ్ చార్జెస్ బెడ్ చార్జెస్ మేము ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
రెండు రోజు రెండు సార్లు టెస్టులు,
బెడ్ చార్జెస్ మేము ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఎక్సెప్ట్ అడ్వాన్స్ ఇరవై వేలు,
ఇరవై వేలు కట్టినాం.
ఇరవై వేలు అడ్వాన్స్ కట్టాం సార్.
ఎక్సెప్ట్ అడ్వాన్స్ ఇరవై ఇరవై వేలు.
తీ నువ్వు తీ, మీ దాంట్లోకి వెళ్ళి తీ, ఇరవై వేలు.
అవునండి, చెప్తున్నారు కదా.
చెప్తున్నాడు చెప్తున్నాడు చెప్తున్నాడు.
సార్ అన్ని మీరేనా కరెక్ట్ సార్? అన్ని మీరే కరెక్టా సార్?
కాదు, నువ్వు టెస్టులు చేసుకొచ్చినాయి బయట కదా.
మా పేదవాళ్ళు కదా సార్.
అమ్మా, మీరు నా కాలు మొక్కినా మా కొడుకుని కాపాడిండ్రు
అమ్మ చేయి
సార్, మీరు ఇక్కడ లేరు,
కాళ్ళు వచ్చినాయి
నా కొడుకుని కాపాడిండ్రు
మీరు మీరు డాక్టర్ అబద్ధం చెప్పొద్దు, మీరు ఇక్కడ లేరు, మీరు ఇక్కడ
సార్, కాళ్ళు వచ్చినాయి
నా కొడుకుని కాపాడినారు అందరమ్మా.
జరిగినప్పుడు తెలియదు.
మీరు నా తల్లిలాగా, మీరు నా
కాళ్ళు
కాలు మొక్కినాము.
తల్లిలాగా, మీరు నా తల్లిలాగా మీరు.
మీరు మీతోని కాకపోతే పంపించాలి సార్.
లేదండి, మేము దేవుళ్ళం కాదండి, దేవుళ్ళం కాదు, దేవుళ్ళం కాదు.
మీతోని కాకపోతే పంపించాలి సార్. కాని మనుషులు సార్, ప్రాణాలతో తెలగట వాడదు సార్.
బయటికి బయటికి రండి సార్, మాట్లాడుకుంటాం.
కానప్పుడు మరి కాదని చెప్పాలి.
ఇంట్రా డయాలటిక్ హైపోటెన్షన్ ఏదైతే కాంప్లికేషన్ జరిగిందో దానికి అయిన ఖర్చు బిల్లు కూడా బుగ్గారెడ్డి హాస్పిటల్ అకౌంట్ నుంచే కట్టి పేషెంట్ ఇది కట్టేదాకా వీళ్ళందరూ ప్రూఫ్ సుధాకర్ గారు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ మేనమామ కూడా ఉండే, వాళ్ళ ముందర మనం కట్టేదాకా వాళ్ళ బాడీని కూడా ఇవ్వలేదు. అంటే I mean బాడీని ఇడిపించుకున్నాము.
మేము మేము మీకు కట్టలేదని చెప్పలేదు కదా
పంపించింది
సో
సార్.
మీరే కదా సార్, మా
రికార్డ్ చేయండి,
ఇది ఇది రికార్డ్
దగ్గర తెలుస్తున్నాయి.
ప్రూఫ్ చూపించమని రెండు లక్షల అరవై వేలు కట్టినట్టు.
చేసుకోండి, ప్రూఫ్లు చూపియండి.
సార్ మీరు టెస్టుల బిల్లు అన్నీ తెచ్చిపెట్టరు సార్, వాళ్ళే
ఓకే చెప్పండి. నేను
మొత్తం మీరు రికార్డ్ చేయండి మీ
లెక్కలు చేస్తారు.
దగ్గర ఉంటాయి.
ఓకేనా?
మేము మాట్లాడుతుంటే కూడా రికార్డ్ అవుతుంది కదా సార్.
వీళ్ళు
కెమెరా ఓపెన్ చేయండి, రికార్డ్ అవుతుంది కదా.
ఆ బిల్లులు
వీళ్ళ వీళ్ళు అన్నది రెండు లక్షల అరవై వేలు.
మీరు మాట్లాడుతుంటే
మేము వాళ్ళు కట్టింది వాళ్ళు
అన్న అంటే అందులో ఏమన్నా ఉన్నదంటే కొంచెం ఉండ సార్ అని అన్న. వన్ మంత్ అయ్యా సార్ అని అంటే తీసుకురమ్మంటే ఇంటికి పోయి తెచ్చిన నేను.
తెచ్చి చూపించినాం.
ఈ మందులే సార్ వాడినామంటే అట్లా కొంచెం కొంచెం ఉన్నది. అంటే ఇది కూడా పాద్యం అవుతుందమ్మా అని అన్నాడు. అంటే అంత ఒక్కరే సార్ తాగలేదు సార్, పొద్దున ఒక మూట పొద్దున ఒక మూట తాగేది, వన్ మంత్ అయింది వాడని చెప్పిన సార్, అంతే ఇక.
సరే, ఇప్పుడు వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, మీరు చెప్పేది ఫైనల్ మీరు ఏమంటారు?
మీరు ఏమనుకుంటారు ఇంతకు?
ఇప్పుడు ఏం న్యాయం జరగాల? ఏం
మీకు ఏం న్యాయం కావాలంటున్నారు అది చెప్పండి.
సార్, ఇప్పుడు మా అక్క కూలి చేసి కూలి బతుకు, మా చిన్నల్లుడు పిడిసొస్తుంది, ఆయన ఏం పని చేయలేడు. ఇంట్లో పని చేసేది మహేష్ వ్యక్తి చనిపోయిండు, మా అల్లుడు. ఆయన పని చేసిన ఇల్లు గడుస్తుంది. ఇల్లు గులగొట్టారు, ఇల్లు ఇల్లు కిరాయింట్లు ఉన్నారు, కిరాయింట్లో వాళ్ళు వెళ్ళిపోమంటారు. ఇప్పుడు ఆయన పని చేసేటోడే చనిపోయిండు. మీరు రెండు రోజులు ఉంచుకొని ఒక నలభై రెండు గంటలు అన్నారు, డెబ్బై రెండు గంటలు అన్నారు. ఉంచుకున్నాక మరి మాతోనే అయితే లేదు, మీరు ఎక్కడైనా తీసుకుపోలేనంటే మేము తీసుకుపోయి ఎక్కడైనా ఏం చేసుకుందామో ఇదే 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 ఇట్లా ఖర్చు అక్కడ పెట్టుకుంటే మా మా అల్లుడు బతికేటోడే సార్. కానీ మీరు వెయిట్ చేసి రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు అనుకుంటా నానబెట్టి నానబెట్టి సీరియస్ అయినాక అక్కడ పంపించి పేషెంట్
సార్ సార్ వాళ్ళు ఇవాళ పొద్దుగాల నా సార్ ఒకటి సార్, ఒకటి సార్, మీరు
ఒక్క నిమిషం, నేను వాళ్ళ నేను చెప్తున్నానండి, నేను వాళ్ళకి నేను వాళ్ళకి మూడో రోజు చెప్పినా వెళ్ళండి అని.
కాదమ్మా, ఇప్పుడు మీ- మీ ఆఖరి నిర్ణయం ఏంది అది చెప్పండి.
ఏం కావాలంటే సార్,
మీ ఆఖరి నిర్ణయం ఏంది? లాస్ట్ గా ఫైనల్ గా మీ ఆఖరి నిర్ణయం ఏం కావాలనుకుంటున్నారు?
మా మా కా- మా అక్కకు మా అక్కకు పేదరాలు మా అక్క.
ఆ.
మా అల్లుడు తెలివి తక్కువడు, పిడిసి వస్తుంది ఆయనకి, చిన్న పని చేయలేడు. మా అక్క తెలివి తక్కువది, ఆమె పని చేయలేదు. నా అల్లుడు పని చేసినాడు వేయండు. మాకు వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ కుటుంబాన్ని మీ హాస్పిటల్ పరంగా ఆదుకోమని చెప్తున్నాం సార్.
లీగల్ గా మనం లీగల్ గా ప్రొసీడ్ అవుతామండి.
లేదు సార్, ఎన్కౌంటర్ చేపి కేసు ఎందుకు చేస్తారు?
అన్ని ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయి. ఈ కేసు వేస్తున్నాము,
దేనికైనా ఎన్కౌంటర్ చేపి
అట్లా కూడా చెప్పాము
కేసు వేస్తున్నాము, లీగల్ గా పోదామండి.
ఏమైతుంది సార్? పేదోళ్ళు
అంటే లీగల్
అందరు కేసు
చనిపోతే హోదాలో పెట్టుకుంటాం.
అంటే పోయిన ప్రాణం తిరిగి వస్తుందా సార్?
ఎన్కౌంటర్ చేపి సార్, కేసు ఎందుకు? కేసుకు అయితే మళ్ళీ పైసలు అయితే మాకు తిరగనికి.
అరే మీ వాళ్ళు మీరు చెప్పేది మీరు ఒకటి, మేము చెప్పేది మేము ఒకటి.
చిన్న సార్, మీకు హోదా ఉంది, మీరు
తప్పండి, అట్లా చేయొద్దు. ఇగో చూడండి, వెళ్ళండి
సార్ మేము
పొజిషన్లో ఉన్నారు.
వెళ్ళండి. లే,
ఆ, కేసు మా ప్రాణం పోయింది, మళ్ళీ కేసు అంట.
కాదండి, మీరు మీరు ఆరోపణ చేస్తున్నప్పుడు మేము ప్రూఫ్ చేసుకునే ఆరో- మాకు మాకు అవకాశం ఇవ్వాలి.
చేయండి, ఎన్కౌంటర్ చేపి సార్. మీ తాను అన్ని వసతులు ఉన్నాయి కదా, ఎన్కౌంటర్ చేయరు.
మీరు ఆరోపణ మీరు ఒక ఆరోపణ చేస్తున్నారు,
కేసు అయితే మళ్ళీ తిరగలే మేము.
సార్ మీరు రోజు
ప్రూఫ్ చేసేది మాకు ఇవ్వాలి.
అమ్మాయి కాదు, ఆ, మహావీర్ హాస్పిటల్ సార్.
సార్ మేము ఏం పేషెంట్ ఏమాడు ఉన్నాం, మేము చెప్పేది వినండి.
సార్ మహావీర్ హాస్పిటల్ మూడు వేల ఐదు మూడు రెండు వేల తొమ్మిది వందలు కొట్టిన. మాకు తెలియదు సార్ నీ.
మేము పోయిన గురువారం ఇక్కడ వచ్చినాం సార్. మార్నింగ్ మార్నింగ్ వచ్చిన తర్వాత పేషెంట్ లోపల తీసుకోరు. తీసుకొని ఇరవై నాలుగు గంటలు గడిచితే మేము ట్రీట్మెంట్ చేస్తాం, ఇరవై నాలుగు గంటలు టైం ఇవ్వడం అన్నాం. సరే అని చెప్పేసి ఓకే అని చెప్పి ఇరవై నాలుగు గంటలు అయినాక ఇరవై నాలుగు గంటలు గడిచినాక ఏమైంది సార్, ఎట్లుంది సార్ అని అంటే ఇంకా నలభై ఎనిమిది గంటలు కావాలి, చెస్ట్లో నీరు వచ్చింది, అది సిటీ స్కాన్కి పంపించడం అని చెప్పి స్కాన్ చేసినాక చెస్ట్లో నీరు వచ్చింది, ట్రీట్మెంట్ చేస్తున్నాం, నీరు తగ్గింది.
నలభై ఎనిమిది గంటలు అన్నారు.
ఒక నలభై ఎనిమిది గంటలు ఇంకో డెబ్బై రెండు గంటలు అడిగింది. డెబ్బై రెండు గంటలు అయిన తర్వాత మంచిగా అయిందా సార్ అంటే ఆ టెస్ట్లను చేస్తున్నాం, క్యూర్ అవుతుంది, కొంచెం కొంచెం క్యూర్ అవుతుంది, తగ్గుతుంది, లేదంటే చెప్పండి సార్ హైదరాబాద్ అన్న తీసుకుపోతే ఏదో ఒకటి చెప్పండి సార్ అని అంటే, సార్ మీరు పూర్తి చేయరండి, మీరు
లే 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 తప్పు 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 ఆయన అనలేదు, ఆయన అనలేదు,
వాళ్ళ వర్షన్ వాళ్ళ వర్షన్ అయితే
చెప్పినాక
అది తప్పు,
చెప్పనియండి సార్, వాళ్ళ వర్షన్ చెప్పనియండి.
సార్ మీరు మీరు ఒక డాక్టర్ దేవునితో సమానం, తప్పు అబద్ధం చెప్పొద్దు, మీరు ఒక
అవును సరే,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
డాక్టర్ అబద్ధం చెప్పొద్దు, మీరు దేవునితో సమానము.
మేము అందుకే కేసు అంటాం. వీడియో ప్రూఫ్, వీడియో ప్రూఫ్ ఉంది.
మీరు మీరు చెప్పినప్పుడు మేము ఏమనలే సార్, మీరు చెప్పినప్పుడు మేము ఏమనలే, మేము చెప్పింది పూర్తిగా వినండి.
పెట్టుకో సార్, పెట్టుకో, ఇచ్చే వాళ్ళకు ఇచ్చేసేయి.
అబద్ధాలండి, అబద్ధాలు ఎందుకు ఇద్దామండి మనం?
డెబ్బై రెండు గంటల తర్వాత డెబ్బై రెండు గంటల తర్వాత క్యూర్ అవుతున్నది కొంచెము సార్, క్యూర్ అవుతుందా లేదా మీరు టైం ఇస్తా అంటారు, మీరు రెండు ఇరవై నాలుగు గంటలు అంటే నలభై నాలుగు డెబ్బై రెండు గంటలు రెండు రోజులు నాలుగు మూడు రోజులు అవుతుంది కదా సార్. మరి లేకపోతే మీతో అవుతుందా కాదా చెప్పండి, హైదరాబాద్ పోతామని అంటే హైదరాబాద్ అక్కడ పోయినా గదే ట్రీట్మెంట్, ఇక్కడ పోయినా ఇదే ట్రీట్మెంట్, ఇక్కడ పోయినా గదే ట్రీట్మెంట్, ఒకవేళ పోతే పోతే అంబులెన్స్లు ఏమైనా కావచ్చు అని కూడా అన్నారు సార్.
ఎస్,
అంటే మాకు అదే భయం అయిపోయి సరే మరి మీరు చేయండి సార్, మీరే బతకండి. మేనేజర్ ఉన్నాడు, మేనేజర్ నుండి అడిగినా ఏమన్నాడు సార్, ఏదన్నా పరిస్థితి ఉంటేనే అక్కడ పంపిస్తాడు, తక్కువ అయ్యేది ఉంటే ఈయన తక్కువ అవుతుంది, అట్లా లేదు కాబట్టి ఇక తక్కువ అయితే ఖచ్చితంగా తక్కువ అవుతుంది అంటే సరే అని చెప్పేసి నమ్మి మోసపోయి ట్రీట్మెంట్ వా ఐదు రోజులే నాలుగు రోజులే వారం రోజులే లాస్ట్కు పరిస్థితి వచ్చిన తర్వాత ఈయనకు అన్ని క్యూర్ అయినవి, లాస్ట్ డయాలసిస్ చేస్తే తక్కువ అవుతుంది, మా హాస్పిటల్ ఉంది అక్కడ, మీరు వెళ్ళండి మేము రాసిస్తామని చెప్పేసి ఇక్కడ ఐదు ఐదు వేలు అడ్వాన్స్ కట్టండి, మొత్తం పదివేలు పదమూడు వేలు అవుతాయి, మిగతా మేము చూసుకుంటాం, వచ్చినాక మీరు మీరు అక్కడ ఏం రూపాయి కట్టొద్దు, ఐదు వేలు కట్టండి, వీటినే కట్టినాం సార్ నిన్న.
అంబులెన్స్ వీళ్ళదే సార్.
అంబులెన్స్ వీళ్ళే వీళ్ళే అంబులెన్స్ కూడా
ఒక్క అక్కడికి హాస్పిటల్కు రెఫరల్ చేసినట్టు ఏమన్నా లెటర్ ఇచ్చిందా? ప్యాడ్ లాగా ఏమన్నా రాసి ఇచ్చిరా?
సార్ చెప్పిండు, అలా ఫోన్ చేసి చెప్పిండు, వాళ్ళకి
అక్కడ ఉంది సార్, అక్కడి నుంచి రాసిచ్చారు,
లేదు లేదు ఇచ్చినాం,
రాసిచ్చారు, అక్కడే
ఏమైనా ఇచ్చారా? మీకేమైనా ఇచ్చిరా
రాసిచ్చాం, రాసిచ్చాం.
రాసిచ్చారు, రాసిస్తే మేము వెళ్ళాము.
రాసిచ్చారు,
ఆడ వెళ్ళిన
రెఫరల్ ప్యాడ్?
రాసిచ్చారు సార్.
తర్వాత
ఇంకోటి మీ
సార్ వాళ్ళు తోలిచ్చాడు, సార్ తోలిచ్చాడు. తోలిసి ఆడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఫస్ట్ ఏమన్నారు అని అంటే ఇది సీరియస్ కండిషన్ ఉంది, మేము మాకు మాకు తెలియదు, మేము తీసుకోమన్నారు. అంటే మళ్ళీ సార్ సార్కి మళ్ళీ ఫోన్ చేసి సార్తో మాట్లాడితే ఇక సార్ ఏం చెప్పిండో వాళ్ళు తీసుకోరు. ఇక తీసుకున్నాక రాత్రి మా అక్క అడుగుతుంటే, అక్క ఏమన్నారు వాళ్ళు చెప్పు, రాత్రి డాక్టర్లు
వాళ్ళు
డాక్టర్లు కాదు,
ఒక్క నిమిషం.
ఎవరో చెప్పండి.
కాంపౌండర్.
పెద్ద మనిషి.
అదే పొద్దు పొద్దుగా నాతో కూడా వాళ్ళని అడిగినాను సార్, నా కొడుకుని ఎట్లా బతికిస్తారు సార్ అంటే చాలా కిటికీలు ఉందమ్మా, గింత పేషెంట్ గిట్లా తీసుకొచ్చిర్రు అని అంటే ఏ హాస్పిటల్ ఉన్నారంటే ఇట్లా ఉన్నాం సార్, ఆడ ఏళ్ళకి ఏడు రోజులు అవుతుంది ఆడ ఉన్నాము, ఇంక అన్నీ అన్నీ మంచిగానే తగ్గినాయమ్మా, ఇలా పొద్దుగాల రిపోర్ట్ చూసి అన్నీ తగ్గినాయమ్మా, ఇది ఒకటి కిడ్నీలో చాలా ఇన్ఫెక్షన్ ఉంది, డయాలసిస్ చేస్తే తక్కువ అవుతుంది అంటే సరే సార్ మరి వేస్తే తక్కువ అవుతుంది అంటే అవుతుందా సార్ అంటే అవుతుందమ్మా అన్నాడు.
ఇప్పుడు ఈడన్నా
అదొకటే ప్రాబ్లం ఉంది సార్, ఆడికి పోయి ఇక అది వేస్తారు తక్కువ అయితే మళ్ళీ మామూలు వేసి తోలిస్తాం వస్తారని అన్నాడు సార్. ఇక అన్న ఇట్లా అని చెప్పినాం. ఇక చెప్పినాక ఇంత కిటికీలు ఉందమ్మా ఎట్లా అవుతుంది అని అంటే ఎట్లా అయినా మీరు నా కొడుకుని బతికించండి సార్ అని అంటే ఒక రెండు మూడు రో రెండు రోజులు ముందు చేస్తే నీ కొడుకుని బతికిస్తామమ్మా, ఇప్పుడు మేము ఏం చేయలేము ఎట్లున్నా మా చేసే ప్రయత్నం చేస్తామమ్మా అన్నారు సార్ వాళ్ళు. మస్తు తిప్పలు పడ్డారు నాతుడ.
ఇప్పుడు ఈ హాస్పిటల్
మళ్ళీ ఇలా పొద్దుగాలనేమో ఇక చాలా అది అయితే నాదే డయాలసిస్ చేస్తుంటే బాడీ సహకరించలేదంట సార్, సహకరించలేదని వాళ్ళు మస్తు సతాయించిందంటే ఇక వాళ్ళు మళ్ళీ మళ్ళీ మమ్మల్ని పిలిచి చూస్తే మాకు మాకు పోతేనే చూస్తేనే భయం అవుతుంది సార్.
ఒక
అందులో పోతే అసలు నాకు కాలు
ఇప్పుడు ఒకటమ్మా, ఇప్పుడు ఈ హాస్పిటల్కి వెళ్ళి ఆడికి తీసుకుపోయేటప్పుడు మీ కొడుకు మంచిగా ఉన్నాడా? కండిషన్ మంచిగా ఉన్నదా?
కండిషన్ అంటే
ఇక అట్లనే సార్, చూస్తుండు లైట్గా.
మీరు తీసుకొచ్చినప్పటికీ ఈ హాస్పిటల్కి తీసుకొచ్చినప్పటికీ ఈడికి వెళ్ళి అక్కడ తీసుకుపోయేటప్పటికి ఎట్లున్నది కండిషన్?
ఇక అట్లే ఉంది సార్, కొంచెం కదులుతుండు.
ఇప్పుడు సార్ వాళ్ళు ఏమంటారు అంటే తీసుకొచ్చినప్పటికీ అయితే ఏం చూడడం లేదు, మాట్లాడడం లేదు అంటాను అంటుండు. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వచ్చినాక కొంచెం క్యూర్ అయింది అని చెప్పేసి అంటారు. మరి మీరు మీరు తీసుకొచ్చినప్పటికి నుంచి ఈడికి హైదరాబాద్ తీసుకుపోయేటప్పటికి ఎట్లున్నది కండిషన్ మీ కొడుకు?
ఎట్లనే అట్లనే ఉంది సార్.
మరి సారు చెప్పేది అబద్ధమా? మీరు చెప్పేది
మీరు తల్లి, మీరు తల్లి, మీరు మీరు మాట- మీరు తల్లి నిజం చెప్పండి అమ్మా. నాతో మాట్లాడింది మీరు నిజం చెప్పండి.
ఇప్పుడు సార్ ఏమో అట్లా అంటున్నామ్మా, మీరేమో-
నిజం. దేవుడు అనేవాడు పైన చూస్తున్నాడు. మీరు చెప్పండి.
సార్, సార్, ఒక నిమిషం ఆగు.
చెప్పండి.
ఆహా, సార్ ఇప్పుడు ఆ రోజు ఫస్ట్ వచ్చిన రోజు కళ్ళు తెరసలే మాట్లా చూడలే కదా, ఇప్పుడు కూడా ఏం మాట్లాడలే కానీ ఆ, కొద్ది కొద్దిగా ఇట్లా కళ్ళు పిలిస్తే తెరిచేది సార్.
ఉమ్.
ఆయన ఆయన తెరపోయేది.
ఉమ్. ఉమ్.
పిలిస్తే నాయన నాయన మయ్యి మయ్యి బ్లెస్ వచ్చింది చూడని నా మనమరాలు పేరు చెప్తే కళ్ళు తెరిచేసేది. మళ్ళీ ఒకసారి కాళ్ళు ఆయన ఆయన కదిలించేది.
ఉమ్.
ఇక నిన్న అంబులెన్స్ లో పోతుంటే పిలిస్తే ఇట్లా గట్టిగా పిలిస్తే చూసిండు సార్.
ఒక మూడు నాలుగు రోజులు అయితే కొద్దిగా మంచిగా అయింది.
ఆ.
ఈడ
కాదు, ప- పరీక్ష అమ్మా.
మంచిగా అంటే కొంచెం పిలిస్తే ఇట్లా చూసి నిన్న కూడా అదే పరిస్థితి ఉంది.
పరీక్ష ఏ మందు తెచ్చుకొని తాగిండు? మందు తెచ్చుకొని తాగినట్టు సార్.
అంటే అంటే ఇష్టం
తెచ్చుకొని డబ్బా.
ఏదో చెట్ల మందు ఇచ్చిండంట కదా.
అన్న, సార్ సార్ పరీకెళ్ళి రెండు మూడు నెలల క్రితము ఆయన
వన్ మంత్ వాడిండు అది.
హాస్పిటల్ ఆడి ఆడికి పరి దగ్గరికి పోతే చెట్ల మంది అని అంటే టానిక్ ఆకలి అయితే లేదు ఆకలి అయితే లేదు అంటే ఆకలి కోసము ఇచ్చిరాళ్ళు.
ఏంటి ఏంటి?
ఇస్తే రెండు మూడు రోజులు వాడిండు. అది వాడితే రెండు మూడు రోజులు ఆకలి అయింది, మంచిగానే ఉన్నది. రెండు మూడు రోజులు వాడిండు, సగం వాడిండు, ఇక అది బంద్ చేసిండు. ఇక బంద్ చేసి కూడా రెండు నెలలు అవుతుంది.
మొత్తం వాడిండు.
వాడిండు మొత్తం వాడితే ఆకలి కోసం ఇచ్చిరాళ్ళు. ఆకలి తక్కింది, ఆకలి మంచిగా అయింది, తింటున్నాడు కొంచెం. అది బంద్ చేసినాక మళ్ళీ రెండు మొత్తం బంద్ చేసిండు. ఇక బంద్ చేసినాక రెండు మూడు నెలల నుంచి మళ్ళీ షుగర్ మందులు వాడుతున్నాడు.
ఇప్పుడు ఆ మందు కొంచెం కొంచెం తాగిండా, ఒకటేసారి తాగిండా?
ఏది
రోజు ఒక మూక ఒక మూక సగం మూకడ పొద్దున మూత సగం మూత అది తాగుతుంటే ఆకలి అయింది, ఆకలి కోసం ఇచ్చిరు.
పొద్దుగాల ఒక మూట.
అది అది పెద్ద షుగర్ దగ్గర నీకు ఏం కాదు కదా, ఆకలి కోసం ఆ జీర్ణం అయితే అంటే ఆకలి కోసం ఇచ్చిరు.
లేదండి, మొత్తం మొత్తం
వీళ్ళు ఏమంటారంటే ఆ మందు తాగినందుకే ఆయన బాడీ అట్లా అయిందని అంటున్నారు.
సార్, అది
ఎంతవరకు కరెక్ట్ అది? ఆ?
సార్, సార్, ఇది ఎంత వా- రెండు నెలల నుంచి అది బంద్ చేసి కూడా
చెప్పండి, వీళ్ళు నాతో చెప్పింది, వీళ్ళు నాతో
రికార్డ్ ప్రూఫ్ ఉంది.
నేను చెప్పలేదు.
రికార్డెడ్
అంటే సార్ కొన్ని ఇగో మా బామ్మ చనిపోయిండు, మేము తీసుకుపోయి బొందనే పెట్టుకుంటాం, మీ హాస్పిటల్ కాడ ఉంచాము, మేము అంత దౌర్భాగ్యం ఏం లేదు సార్. కానీ అబద్ధం మాత్రం చెప్పకండి సార్, పోయిన పరాన్ని తిరిగి రాదని మాకు కూడా తెలుసు.
మీరు ఎంత
మీరు ఇంత పెద్ద స్టోరీ పెట్టడానికి అవసరం లేదు సార్. నేను పట్టను అని చెప్తే మేము తీసుకుపోము సార్.
వీడియో ప్రూఫ్
నేను పట్టను నా దోని కాదంటే నేను తీసుకుపోదుము.
ఈయన ఈ మనిషి ఈ మనిషి ఒక నిమిషం చూపి. ఈ మనిషి మీకు కనిపిస్తున్న మనిషి
సార్, ఏం మాట్లాడతారు? ఈసారి ఐదు వేలు కొట్టించండి సార్.
ఆ.
ఈసారి ఐదు- అక్కడ అడ్వాన్స్ అక్కడ మాట్లాడండి సారు, మాట్లాడి సారు నాకు ఐదు వేలు ఇక్కడ కొట్టంటే సార్ మీకు ప్రూఫ్ ఉంది సార్. నేను నిన్న ఏ టైంకి వచ్చింది
అవునండి, ఐదు వేలు ఇచ్చారు. అక్కడ బిల్ ఎంత అయిందండి మీది?
సార్? అక్కడ బి- సార్ మీరు ఏమన్నారు?
బిల్ అయింది
హాస్పిటల్ మాదే అన్నారు. మాకు ఒమేగా హాస్పిటల్ మాకే తెలుసు సార్.
లేదండి, లేదు, లేదండి. నేను వీడియో ప్రూఫ్ చూపిస్తాను.
నిన్నే నమ్మినాం కదా సార్ మేము.
వీడియో ప్రూఫ్ చూపిస్తాను.
ఇక్కడ ఇరవై ఐదు వేలు కట్టిరంట ఇక్కడ.
సార్ అడ్వాన్స్ కట్టినాము.
ఇరవై ఐదు వేలు కట్టిరంట
ప్రతి బిల్లు నా దగ్గర ఉంది, ప్రతి ఎవి- అవన్నీ అడ్వాన్స్ అవి సార్ అవి సార్ అడ్వాన్సే సార్.
టోటల్గా ట్రీట్మెంట్
ఇది బుగ్గారెడ్డి నిన్న పన్నెండు ముప్పై ఐదుకు సార్, ట్వంటీ సిక్స్ అడ్వాన్స్. ఈ సార్ ఒకటి నేను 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 సొంతంగానే ఆటకు పోయేటోని.
రిఫర్ చేసిరు కదా, రిఫర్ చేసినప్పుడు అక్కడ ట్రీట్మెంట్ చేయలేదు. ఓకే, ఒక్క నిమిషం, చేసిరు కదా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అక్కడ అయ్యే ట్రీట్మెంట్ ఖర్చు వాళ్ళు అక్కడ అక్కడ పే చేస్తారని మీరు ఎందుకు అడ్వాన్స్ తీసుకున్నారు ఫైవ్ థౌసండ్?
ఏదండి
మీకు ఫైవ్ ఫైవ్ థౌసండ్ కొట్టినట్టు కదా పేషెంట్ బాధితుడు వాళ్ళ బాధితుడు
హాస్పిటల్ అక్కడ పంపించినాం. వీళ్ళని వీళ్ళు మేము చేసింది ట్రాన్స్ఫర్ అంటాం దాన్ని. మేము రెఫర్ చేయలేదు. మేము మేము ఆ అంబులెన్స్ లో పంపించి డయాలసిస్ చేసి మళ్ళీ రమ్మని చెప్పాం రిటర్న్. వాళ్ళని పంపించింది ఓన్లీ ఫర్ డయాలసిస్.
డయాలసిస్ కు ఓకే సార్, డయాలసిస్ పంపించారు ఓకే. అక్కడ అయ్యే బిల్లు అక్కడ వాళ్ళు పే చేసుకుంటారు కానీ ఇక్కడ మీరు అడ్వాన్స్ ఎందుకు తీసుకున్నారు?
బిల్లు అట్లా ఉన్నదండి.
అంటే మీ ఇండైరెక్ట్ అంటే మీరు మీకు సంబంధించిన హాస్పిటల్ అన్నట్టే కదా, అంటే మీకు రెఫర్ చేసే హాస్పిటల్, మరి మీరు ఏం తీసుకుంటారు అక్కడ ఫీజు? ఇక్కడ
డబ్బులు కట్టొద్దని చెప్పారట కదా సార్.
ఎక్కడ
అక్కడ డబ్బులు కట్టొద్దని చెప్పారట కదా.
అవునండి, ఇప్పుడు అక్కడ డబ్బులు కట్టలేదా మీరు?
సార్ వన్ సెకండ్, హాస్పిటల్ నాదే, నాకు తెలిసిన హాస్పిటలే. పదమూడు వేలకు మాట్లాడినా అని.
పదమూడు వేలు కాదండి, తొమ్మిది వేలు. నాలుగు అంబులెన్స్ అంబులెన్స్ నాలుగు.
సార్ ఇంకొకటి, ఇది ఇది ఒకసారి మీరు జూమ్ చేసుకుని చూడండి సార్. ఈ
సెవెన్ డేస్ ఉన్నప్పుడు టూ డేస్ ఫోర్ డేస్ చూసి మా తోటి అయితే లేదు. అదే
మమ్మల్ని అక్కడ మహావీర్ హాస్పిటల్ పంపించండి, వాళ్ళకి కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళు డిసైడ్ చేసుకోవడం జరిగింది. అది లేదు మాకు అది కూడా కట్టలేము సార్ అంటే ఇప్పుడు మన హాస్పిటల్లో మనం ఎంతైనా తక్కువ చేయవచ్చు, రూపాయలు లేకుండా సర్వీస్ చేయగలుగుతాం. కానీ మనం ఇంకో హాస్పిటల్ పంపించినప్పుడు వాళ్ళు ఎలా చేయడం అనేది వాళ్ళ డెసిషన్, మనం చెప్పలేము వాళ్ళకి.
సార్ అది కాదు సార్, తప్పు సార్ మీరు చెప్పేది. హాస్పిటల్
లేకుండా చనిపోలే ఆయన.
మెడికల్ పేషెంట్ ఎట్లా పెట్టుకోరని ఇక్కడ రెండు లక్షల అరవై వేలు కట్టినాం సార్.
కట్టిర్రా?
కట్టినాం రెండు లక్షల అరవై వేలు. రోజు ముప్పై వేలు రోజు మందులు మందులు టెస్టులు అడ్వాన్స్ ఇరవై వేలు రోజు పైసలే పైసలే పైసలే.
పానం కూడా బతకకపోయా కదా. కాకపోతే చెప్పాలి, మొన్ననే చెప్పినాం మొన్ననే చెప్పినాం అరే నాయన నీ చేతనైతే తీసుకో లేకపోతే లేదురా బాబు అని చెప్పినాం. వాళ్ళ అభిప్రాయం వాళ్ళే అంటున్నారు.
లోపల పోయి మాట్లాడకంటే
ఇప్పుడు సచినోడు రాడు, రెండు మూడు లక్షలు తీసుకున్నారు.
అందరి సమాజంలో మాట్లాడితేనే అందరు వింటారు.
ఏమన్నంటే గొడవ చేసిరని బదలాం చేస్తారు. చెప్పమాను ఆయన ఏం చేసిండు, చేత కాకపోతే వాళ్ళు ఏమన్నారు, మీ నుంచి కాకపోతే మమ్మల్ని పంపించండి సార్ అన్నారు.
మమ్మల్ని పంపిరన్నాం.
మేము చేస్తాం మంచిగా. ఎమ్మెల్యే కూడా వచ్చిపోయిండు అంట అన్న.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Anurag Reddy, consultant physician, cardiologist and managing director of Buggareddy hospital. So మన హాస్పిటల్కి వారం రోజుల ముందు మహేష్ అనే పేషెంట్ రావడం జరిగింది. ఆయన వచ్చ వచ్చిన కండిషన్ ఎలా ఉందంటే అన్కాన్షియస్ స్టేట్, అంటే పేషెంట్ అసలు రెస్పాన్స్ లేని స్టేట్లో మన దగ్గరికి వచ్చాడు. మనం పేషెంట్ని ఎగ్జామిన్ చేసి అంత చేసి పేషెంట్స్ అటెండర్స్తో కౌన్సిల్ చేయడం జరిగింది. పేషెంట్కి ఏమైందని అటెండర్స్ అడిగినప్పుడు తెలీదు సార్, సడన్గా పేషెంట్ అన్కాన్షియస్ అయిపోయాడు, మాకు రీజన్ అయితే ఏం తెలియదు అని చెప్పినప్పుడు నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. సరే కొన్ని టెస్ట్ చేద్దాము, చూద్దాం పేషెంట్కి ఏమైందో తెలుసుకుందామని చెప్పడం జరిగింది. తర్వాత పేషెంట్ రాగానే కొన్ని గంటల్లో పేషెంట్ సాచురేషన్ డ్రాప్ కావడం వల్ల ఇమీడియట్గా వెంటిలేటర్ పైన పైన పెట్టడం జరిగింది. రిపోర్ట్స్ చూడడం చూ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత చూసిన తర్వాత దాంట్లో లివర్, కిడ్నీ, లంగ్స్, బ్లడ్లో యాసిడ్, బ్లడ్లో ఇన్ఫెక్షన్, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని బయటపడింది. మేము ఇమీడియట్ పేషెంట్స్ అటెండర్స్ని పిలిచి ఇలా ఉంది పేషెంట్ కండిషన్, సో ఇక్కడ ట్రీట్మెంట్ మన దగ్గర మన దగ్గర ఐసీయూ ఉంది, వెంటిలేటర్స్ ఉన్నాయి, క్రిటికల్ కేర్ టీమ్ ఉంది, అందరు ఉన్నారు, ఇక్కడ ట్రీట్మెంట్ అవుతుంది, కానీ మీకు ఏమన్నా హైదరాబాద్ తీసుకెళ్లాలనే ఉద్దేశం ఉంటే తీసుకెళ్ళొచ్చు అని చెప్పడం జరిగింది. మేము తక్కువ, మన ఛార్జెస్ కూడా తక్కువలో ఉంటాయి, తక్కువలో చేస్తామని చెప్పడం జరిగింది. ఆయన వాళ్ళు ఇమీడియట్ అటెండర్స్ లేదు సార్, మాకు హైదరాబాద్ పోయి ట్రీట్మెంట్ తీసుకునేంత స్తోమత లేదు, ఉస్మానియా గాంధీ పోవాల్సి వస్తుంది, దాని బదులు మీరు ఇక్కడే ట్రీట్మెంట్ చేయండి, మీరు ఉన్న ఉన్నట్టున్నారు కదా అని చెప్పారు. సరే అని ట్రీట్ మేము వెంటిలేటర్ పైన పెట్టిన పేషెంట్ని టూ త్రీ డేస్ మంచి కేర్ ఇవ్వడం వల్ల with in three days patient స్పృహలోకి వచ్చి వెంటిలేటర్ నుంచి బయటకు తీయడం జరిగింది. లివర్ బాగా అయింది, లంగ్స్ ఇన్ఫెక్షన్ తగ్గింది, బ్లడ్లో ఇన్ఫెక్షన్ తగ్గింది, యాసిడ్ బ్లడ్లో తగ్గింది. ట్రీట్మెంట్ మేము ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల ఓన్లీ కిడ్నీస్ ఎఫెక్ట్ అయినాయని మేము చూడడం చూసి మళ్ళీ ఎవ్రీడే మేము ఆల్రెడీ ఆల్రెడీ త్రీ టైమ్స్ పేషెంట్ని కౌన్స్ అటు పేషెంట్ అటెండెన్స్తో కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఎన్నిసార్లు ఏమైంది అని అడిగినా కూడా వాళ్ళు ఏం చెప్పలేదు మాకు. నాలుగో రోజు మాకు మాకు తెలియడం జరిగింది ఏంటంటే పేషెంట్ డిప్రెషన్లో ఉన్నాడు, అంటే ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఏదో చెట్ల మందు ఒక బాటిల్ మొత్తం తాగడం జరిగిందని తెలిసింది మాకు. అది మాకు తెలిసింది నాలుగో రోజు. అప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అయింది, కిడ్నీ ఇంప్రూవ్ అవ్వట్లేదు. మేము ఇమీడియట్ పేషెంట్ అటెండర్స్ని పిలిచి కిడ్నీ ఇప్పుడున్న కండిషన్కి అయితే డయాలసిస్ అవసరం లేదు, మెడికల్ మేనేజ్మెంట్ అవసరము, ఇన్ కేస్ ఏమైనా డయాలసిస్ అవుతే ఇమీడియట్ హైదరాబాద్ షిఫ్ట్ చేయాల్సి వస్తుంది, సో మీ ఇక్కడ ఉంచుకుంటారా తీసుకెళ్తారా అంటే లేదు సార్, డయాలసిస్కి పోకుండా మీరే ట్రీట్మెంట్ ఇచ్చే ఇచ్చేలాగా చూసుకోండి అన్నారు. సరే అని ట్రీట్మెంట్ కంటిన్యూ చేసాము. కానీ పేషెంట్ కిడ్నీ ఇంప్రూవ్ కాకపోవడం వల్ల మేము ఇమీడియట్ అందరికి చెప్పాము, అటెండర్స్ని పిలిచి డయాలసిస్ చేయాల్సి వస్తుంది అంటే ఓకే అన్నారు. మేము హైదరాబాద్కి డయాలసిస్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
షిఫ్ట్ చేసేటప్పుడు పేషెంట్ సెన్సోరియం అయినా కానీ ఏదైనా బీపీ అయినా షుగర్ అయినా అన్ని కంట్రోల్లో ఉన్నాయి. పేషెంట్ రెస్పాన్స్ కూడా మంచిగా ఉంది. అక్కడికి వెళ్ళి డయాలసిస్ టైంలో పేషెంట్కి హైపోటెన్షన్ అంటాము, so intradialytic hypotension. So hypotension పోవడం వల్ల పేషెంట్ బీపీ పడిపోయింది. పడిపోవడంతో వాళ్ళు ఇంజెక్షన్స్ అన్ని స్టార్ట్ చేశారు. అయినా కూడా పేషెంట్ని అక్కడ కాపాడలేకపోయారు. సో పేషెంట్ అటెండర్స్కి ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు క్లియర్ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అండ్ ముఖ్యంగా మూడో రోజు మన ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు వచ్చారు మన హాస్పిటల్కి. వచ్చి నేను పర్సనల్గా కలిశాను. శంకర్ గారు అన్నారు మన కార్యకర్తల వాళ్ళకి తెలిసిన వాళ్ళు, సో చూడండి మంచిగా చూసుకోండి, తక్కువలో చేయండి. అప్పుడు కూడా మేము క్లియర్గా కండిషన్ చెప్పడం జరిగింది మన ఎమ్మెల్యే గారికి. చెప్ అప్పుడు కూడా మనకు ఇంకా పాయిజన్ తీసుకున్నామని తెలియదు. అది మూడో రోజు, ఆ రోజు ఈవినింగ్ మనకు కిడ్నీ చూస్తే తెలిసింది అప్పుడు. సో ఎమ్మెల్యే గారు అన్నారు కొంచెం తక్కువ తీసుకోండి అంటే ఎమ్మెల్యే గారు చెప్పి చెప్పారనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి సిక్స్త్ డే వరకు ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయలేదు పేషెంట్కి. కానీ కొంతమంది రాస్తున్నారు ఇది ముప్పై ఐదు వేలు రోజుకి అయిందని. అదైతే మా హాస్పిటల్ కాలేదు, మళ్ళీ వేరే హాస్పిటల్కి నేను కట్టారేమో, అది తప్పుడు వార్త. మేము మా హాస్పిటల్ అయితే ఒక్కరు అడ్వాన్స్ ఏడు రోజులు ఒక పేషెంట్ని హాస్పిటల్లో పెట్టుకొని ఐసీయూలో మూడు రోజులు వెంటిలేటర్ పైన పెట్టుకొని మేము తీసుకున్న అడ్వాన్స్ ఓన్లీ ఇరవై వేలు. మా దగ్గర ప్రూఫ్ ఉంది. పేషెంట్ సైడ్ అటెండర్స్ ఏమైనా ప్రూఫ్ ఉంటే ఎక్కువ కట్టారు అని మాకు చూపించమని చెప్పండి. వాళ్ళు కట్టింది అక్షరాల ఇరవై ఐదు ఇరవై వేలు అంతే. సో మేము ఆ ఏడు రోజులకి మాకు వాళ్ళకి నార్మల్గా అయ్యే ఖర్చు లక్ష ఇరవై వేల వరకు వస్తుంది. కానీ మేము తీసుకుంది ఎమ్మెల్యే గారు చెప్పారని ఒకే ఉద్దేశంతో మేము తీసుకుంది ఓన్లీ ఇరవై వేలు. మేము పేషెంట్ బయటికి వస్తే కూడా, అంటే మేము పేషెంట్ అటెండర్స్కి క్లియర్ చెప్పడం జరిగింది, బయటికి రావచ్చు రాకపోవచ్చు, అంత క్రిటికల్గా ఉన్నాడు పేషెంట్ అని. బయటికి వచ్చినా కూడా మేము మన ఎమ్మెల్యే గారు చెప్పారని ఏదో సేవా ఉద్దేశంతో చూద్దాము, తక్కువ చేద్దాం, ఎంత డిస్కౌంట్ అయితే అంత డిస్కౌంట్ ఇద్దాం అనే ఉద్దేశంతోనే మేము ఉన్నాము. కానీ ఈ దురదృష్టకరమైన సంఘటన జరగడం వల్ల అక్కడికి వెళ్ళి డయాలసిస్ చేయడం వల్ల కొంచెం అది ఏ కాంప్లి ఎవరికైనా ఏ ఏ నెఫ్రాలజిస్ట్ అడిగినా చెప్తారు dialysis most common complication intradialytic hypotension. So అది వచ్చిందంటే ఎవరు ఏ డాక్టర్ కూడా ఏం చేయలేరు. అది పేషెంట్ మేము ఇప్పుడు వంద మందికి డయాలసిస్ చేస్తే దాంట్లో ఇద్దరు ముగ్గురికి అవుతుంది అలా. సో తొంభై తొంభై ఎనిమిది మంది కాపాడగలుగుతాం కానీ ముగ్గురిని ఏం చేయలేము. అలా అని డాక్టర్ తప్పని చెప్పలేము, అది అది పేషెంట్ కండిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో దీంట్లో మేము ఇప్పుడు హాస్పిటల్ షాద్నగర్ హాస్పిటల్ పెట్టి ఐసీయూ పెట్టుకొని ఒక క్రిటికల్ కేర్ టీమ్ని పెట్టుకొని మేము మేము ఇక్కడ అవైలబుల్ ఉండి ఇన్ని ఫెసిలిటీస్ పెట్టుకొని ఒక పేషెంట్ని మేము మనం ఇక్కడ మేనేజ్మెంట్ ఇచ్చే ఇవ్వగలిగే పేషెంట్ని మళ్ళీ తిరిగి హైదరాబాద్ పంపిస్తే ఇంత పెద్ద సెటప్ పెట్టుకొని మనం వేస్ట్ అనే అందరికి అందరికీ అది అది ఆలోచించాల్సిన విషయం అది అది సో అది మేము ఉద్దేశంలో పెట్టుకొని మీకు ట్రీట్మెంట్ ఇచ్చాము. కానీ మేము మేమైతే ఇప్పుడు ఎవరైతే పేషెంట్కి నష్టం చేయాలని చూడరు, అది ఇట్లా ఏమైనా నష్టం చేయాలని చూసుకుంటే చెడ్డ పేరు వచ్చేది హాస్పిటల్కే. సో మే నేను బీయింగ్ మేనేజింగ్ డైరెక్టర్ నేను ఫస్ట్ ఆలోచించేది అది. సో నేను పేషెంట్ నష్టం చేయాలని అసలు చూడను. మేము ఇంత చేసినా కూడా ఇలా వచ్చి డెడ్ బాడీని హాస్పిటల్ ముందు వచ్చి దౌర్జన్యం చేయడం అనేది తప్పు. దీనికి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము నేను లాస్ట్ టైం కూడా ఇలా ఇన్సిడెంట్ అయినప్పుడు క్లియర్గా చెప్పాను, ఈ నెక్స్ట్ టైం ఇన్సిడెంట్ అయితే మేము కేసు ఫైల్ చేస్తాము, ఏ ఏ ఎత్తునైనా ఫేస్ చేస్తాము, ఎక్కడికైనా వెళ్తామని చెప్పాను. సో మేము క్లియర్గా ఇప్పుడు ఒక కేసు ఫైల్ చేస్తున్నాము. కింద ఎవరెవరు ఉన్నారో, ఎవరెవరైతే న్యూసెన్స్ చేస్తున్నారో అంత ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మేము ఇక్కడ గంట సేపు నుంచి కూర్చున్నాము, మాట్లాడడానికి ఎవరు రావట్లేదు మాతోటి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మళ్ళీ ఏం ఏం పెట్టుకున్నారో మనసులో మాకు తెలియదు. మేము ఇప్పుడైతే కేసు ఫైల్ చేసి మన సిఐ గారితో మాట్లాడాను నేను. సో మా స్టెప్ నెక్స్ట్ ఏముంటుందంటే ఒక కేసు ఫైల్ చేస్తున్నాము, ఎవరెవరు కింద న్యూసెన్స్ చేస్తున్నారో వాళ్ళ పైన.
సార్ ఇప్పుడు ఇందాక మీరు ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకున్నందుకు అది పాయిజన్ అయింది అంటున్నారు.
అవును అవును
అంటే రీజన్ మొత్తానికి ఆ హెల్త్ కా అట్లా కావడానికి కారణం అదే అంటారా?
అదే ఉంటుంది.
మీకు ఎట్లా తెలిసింది అది?
ఎందుకంటే ముప్పై టెస్ట్ చేయలేదు.
అంటే మీరు ఏమైనా టెస్ట్ చేసిరా లేకుంటే దాంట్లో ఏమైనా కెమికల్ రియాక్షన్ జరిగిందా?
ఏమైందంటే ముప్పై ఏళ్ళ వయసు ఉన్న ఒక మనిషి, ఒక బాబు, ఇంకా ఆయన బాబు అనే అనాలి, ముప్పై ఏళ్ళు అంటే పెద్ద వయసు కాదు, ఆయనకున్నది ఓన్లీ షుగర్. ఒక షుగర్ ఉన్న పేషెంట్కి ఇంత సడన్గా liver, kidney, heart, lungs effect అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. సో మేము మా మేము డాక్టర్స్ మా ఎక్స్పీరియన్స్తో చెప్పేది ఏంటంటే బయట నుంచి ఏదో ఎఫెక్ట్ చేసి ఉండాలి. ఎందుకంటే సొంతంగా బాడీ లోపల అయితే ఉత్త షుగర్ ఉన్న పేషెంట్కి ఇంత క్రిటికల్గా మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ అంటే ఇంత కాదు.
ఏ ఊరు ఫస్ట్ ఊరు?
వేముల నర్వ వేముల నర్వ కేశంపేట మండలు, రంగారెడ్డి జిల్లా. మా అక్క కొడుకు పోయిన బేసవారం సీరియస్గా ఇంట్లోనే పడిపోతే, కళ్ళు తిరిగి పడిపోతే వెంటనే ఇటుకు తీసుకొచ్చినాం సార్. తీసుకొస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు హైదరాబాద్ రాసారు. హైదరాబాద్ రాస్తే పోతుంటే అంబులెన్స్లోనే అంబులెన్స్ ఆయన ఈ బుగ్గరి హాస్పిటల్ మంచిగా చూస్తారని అంటే ఆయన మాటలు పట్టుకొని సరే అని చెప్పి ఇక్కడ వచ్చినాం సార్. వచ్చినాక అడ్మిట్ చేసుకోరు. అడ్మిట్ చేసుకొని ఏం చెప్ప ఏమైంది సార్ చెప్పండి అని అంటే ఇరవై నాలుగు గంటలు గడిస్తే మేము చెప్తాము మంచిగా అయితే అన్నారు. సరే అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు గడిచిపోయినాక మళ్ళీ మళ్ళీ మంచిగా అయిందా సార్ అని అంటే లంగ్స్లో నీరు వచ్చింది, ఆ క్యూ టెస్ట్ చేస్తున్నాం, మంచి మందులు పెడుతున్నాం, క్యూర్ అవుతున్నది, ఏం కాదు, తగ్గింది, నీరు తగ్గింది, ఒక నలభై ఎనిమిది గంటలు టైం మీరు అన్నారు. నలభై ఎనిమిది గంటలు గడిచిపోయినాక డెబ్బై రెండు గంటలు అన్నారు. డెబ్బై రెండు గంటలు అయినాక ఇంకా రెండు రోజులు టైం అన్నారు. రెండు రోజులు పోయి వారం రోజులు పెట్టుకొని పానం తీసారు సార్ వాళ్ళు.
నిన్ననే పంపించాడు,
ముందు చెప్తే మేము పోకున్నాం సార్, హైదరాబాద్ ఎక్కడైనా తీసుకోపోక, హైదరాబాద్ హైదరాబాద్ హాస్పిటల్ మస్తు తెలుసు సార్ మాకు, మమ్మల్ని బతికించుకున్నాం,
నిన్న పంపించాడు సార్. రెండు రోజుల ముందే చెప్పినండి, మేము పోయి నాకు కడుక్కొని బతికించుకున్నాం.
వీడికి ఎవరు తీసుకొచ్చారు? ఏ దేంట్లో తీసుకొచ్చారు?
మేమే తీసుకొచ్చినాం సార్ అంబులెన్స్లో సార్, గవర్నమెంట్ అంబులెన్స్లోనే సార్.
గవర్నమెంట్ వాళ్ళే పీరియడ్ బాగా చూస్తారని
లేదు సార్, అంబులెన్స్ డ్రైవర్ చెప్పిండు సార్.
ఏమైనా బుగ్గరెడ్డి గార్డెన్లో బాగా చూస్తారా?
మేము షాద్నగర్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే హైదరాబాద్ ఉస్మానియాకి రాశారు. మేము వెళ్తున్నాం, వెళ్తుంటే మధ్యలో కొంచెం దూరం పోయినాక అంబులెన్స్ డ్రైవరు బుగ్గరి హాస్పిటల్ మంచిగా చూస్తాడని అంటే నమ్మి మేము నమ్మి మోసపోయి ఇక్కడ వచ్చినాం సార్.
అని కమిషన్ కావాలి
వచ్చినాక ఇంట్లోకి వచ్చినాక వీళ్ళు కాదని చెప్పాలి కదా సార్, పరి పేషెంట్ పరిస్థితి ఎట్లుందని తెలుసుకొని ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు అయినాక చెప్తామని చెప్పి ఇరవై నాలుగు గంటల దాకా పెట్టుకురు.
చెప్పాలి.
ఇరవై నాలుగు గంటలు గడిచినాక నలభై రెండు గంటలు అన్నారు. ఛాతీలో నీరు వచ్చింది, ఆ లంగ్స్లో నీరు వచ్చింది, తగ్గింది, మంచిగా అవుతుంది, టెస్ట్ చేస్తున్నామని చెప్పారు. నలభై ఎనిమిది గంటలు అన్నారు, డెబ్బై రెండు గంటలు అన్నారు. డెబ్బై రెండు గంటలు పోయి రెండు రోజులకి టైం అన్నారు, రెండు రోజులు పోయి నాలుగు రోజులు పోయి అన్నీ మంచిగా అవుతున్నాయి, టెస్టులు చేస్తున్నాం, మంచిగా అవుతున్నాయి, మంచిగా అవుతున్నాయి. కిడ్నీ ప్రాబ్లం ఒకటి ఉంది, హైదరాబాద్ డయాలసిస్ మా మా హాస్పిటల్లో ఉంది, అక్కడ పంపిస్తాము, డయాలసిస్ అయినాక మంచిగా అవుతుంది అని చెప్పేసి మాట్లాడి అల్లం వీళ్ళ అంబులెన్స్లో ఇచ్చి హైదరాబాద్ పంపించారు సార్. పంపించినాక రాత్రి డయాలసిస్ చేస్తే తెల్లారే చనిపోయింది సార్ మా అల్లుడు. ఇంత ఘోరమా సార్ ఈ హాస్పిటల్? చేత కాకపోతే పేషెంట్లను వద్దని చెప్పాలి. ఫస్ట్ ఎట్లుందని చెప్తే మేము ఎక్కడైనా తీసుకుపోయి మంచిగా చేయించుకోవడం కదా సార్. వారం రోజులు పెట్టుకొని పానం తీస్తారు సార్ హాస్పిటల్లో. ఇంత ఘోరమా సార్ ఈ హాస్పిటల్? ఎక్కడ వదిలేసి ఇలాంటి హాస్పిటల్ సార్ మేము.